నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీలో చోటు చేసుకున్న నారాయణపై దాడి ఘటన స్థానికంగా అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ దాడి వెనక పాత కక్షలున్నాయా, లేక మద్యం మైకంలో జరిగిన ఘర్షణేనా అన్న ప్రశ్నలు గ్రామంలో చర్చనీయాంశంగా మారాయి. నారాయణ తెలిపిన వివరాల ప్రకారం తనతో కలిసి మద్యం సేవించిన వ్యక్తులే అనంతరం తనపై దాడికి పాల్పడ్డారని ఆయన ఆరోపిస్తున్నారు. తాను నిద్రలో ఉండగా అకస్మాత్తుగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచినట్లు తెలిపారు. అయితే ఈ ఘటనను సాధారణ గొడవగా చిత్రీకరించేందుకు ప్రయత్నాలు జరిగాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దాడి అనంతరం కేసు తమపై పడకుండా ఉండేందుకు తనకు మళ్లీ మద్యం తాగించినట్లు నారాయణ ఆరోపించటం పరిస్థితిని మరింత అనుమానాస్పదంగా మారుస్తోంది. అంతేకాకుండా ఈ దాడి బాధ్యతను తన అన్న కుమారుడు కోడలపై మళ్లించే ప్రయత్నం కూడా జరిగినట్లు ఆయన చెప్తున్నారు. ఇక్కడ మరో కీలక అంశం ఏంటంటే, దాడి చేసిన వారే అంబులెన్స్ కు ఫోన్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి పోలీసులకు ఏమీ తెలియదు అన్నట్లుగా సమాచారం ఇచ్చారన్న అనుమానం నారాయణ వ్యక్తం చేస్తున్నారు. ఇది ముందస్తు ప్రణాళికలో భాగమేనా అన్న సందేహాలు తలెత్తుతున్నాయి. తన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకునేలోగానే సంబంధిత వ్యక్తులు ఆసుపత్రి పరిసరాల్లో తిరుగుతూ ఉండడం, అనంతరం తన్ను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయించి బయటే వదిలి వెళ్లడం వంటి ఘటనలు ఈ కేసును మరింత మర్మంగా మార్చుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఇది నిజంగానే పథకం ప్రకారమే జరిగిన దాడినా, లేక మద్యం మైకంలో జరిగిన వీరంగానే పెద్దది కాకుండా దాచే ప్రయత్నమా? కోడూరు పంచాయతీలో ఇలాంటి ఘటనలకు అసలు కారకులెవరు అన్న ప్రశ్నలు ప్రజల్లో ఉత్పన్నమవుతున్నాయి. ఈ ఘటనపై పోలీసులు అన్ని కోణాల్లో లోతైన విచారణ చేపట్టి నిజాలు వెలికితీయాలని నారాయణ కుటుంబ సభ్యులు కోరుతున్నారు. కోడూరు పంచాయతీపై ఇప్పుడు స్పెషల్ ఫోకస్ అవసరం అన్న అభిప్రాయం బలంగా వ్యక్తమవుతోంది.
పేరు నారాయణ, బోరు పని చేసుకుని బతుకుతూ ఉంటాను. ఆ రోజు సాయంత్రం 5 గంటలకల్లా వచ్చాను. అవునా, వాళ్ళిద్దరూ వచ్చారు మా ఇంటికి. వచ్చి ఏం మామ ఎక్కడ పోయంటే పనికి పోయాను అని చెప్పాను. సరే రా ముందు ఆదా అని చెప్పేసి ముందు పంపించి 2 క్వార్టర్లు ముందు పంపించారు. పంపించిన తర్వాత ఇంటికి తీసుకుపోయి చూపించారు. పాత కక్షలు ఉన్నాయి, నాకైతే తెలియదు. నన్ను కొట్టేశారు. ఈ మద్యం సేవించిన వల్ల పడిపోయాను నేను, మతి పోలిపోయి పడిపోయా. పడిపోయిన తర్వాత మళ్ళీ ఏకాజామున 3 గంటలకు వచ్చి అప్పుడు నాకు సుఖం వచ్చి ఏంది ఈ దెబ్బలు ఏంది నన్ను ఊరుకుంటా చెప్పి నాకు డౌట్ వచ్చింది. తర్వాత ఈ టైంలో మన ఇంటికి రావాల్సి వచ్చింది అంటే వీడు చచ్చిపోయి ఉంటాడు, మన ఎట్లా పరారైపోదాం అని ప్లాన్తో మళ్ళీ వాళ్ళు భయపడి వాళ్ళు ఫోన్ తమ్ముడు ఫోన్ చేసి నన్ను తీసుకుపోయి పెద్ద హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఆ నుంచి వదిలేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు నిన్ను కొట్టింది ఎవరు? వాళ్ళిద్దరు.
మరి అదే
వాళ్ళిద్దరి పేర్లు ఏమైనా తెలుసా?
అజయ, పెంచిన నర్సయ్య,
ఏ ఊరు?
పాతకోడు అర్జున్ అరుణ్ వాడ. వాళ్ళ మీద డౌట్ నాకు ఏం దాంట్లో డౌట్ లేదు సార్.
వాళ్ళు కొట్టినప్పుడు నీకు తెలియదు.
అంటే సొగసు ఉంటే ముద్దులు చేయించలేను కదా. తర్వాత ఆ టైంలో మా ఇంటికి రావాలి వాళ్ళు. వాళ్ళ మా బంధువులా కాదు. ఆ టైంలో ఇంటికి వచ్చి చచ్చిపోయి ఉంటాడు వీడు, మన ఎట్లా పరారి వెళ్ళిపోదాం, నేను బతుకున్న లోపల ఏం మా నీకు ఏం చేశాను చెప్పి అన్నాడు. సరే దాని గురించి కూడా వదిలి చుట్టుపక్కల మా బంధు మా అన్న ఉన్నాడు, మా అన్న కొడుకు ఉన్నాడు. వాళ్ళకి ఒక మాట, ఎందుకు మీ చిన్న ఆయనకి ఇద్దరు దెబ్బలు ఉన్నాయి, మా ఇంటి పక్కనే వీళ్ళ వెనకాలనే ఒక మాట కూడా చెప్పాల. వాళ్ళు తప్పించడానికి సైకిల్ తీసుకుని నన్ను పెద్ద అడ్మిట్ చేసి వాళ్ళు పరారిపోయారు.